ఒకసారి ఆన్ చెప్పి ఫోన్ ఎవరైనా చూడమ్మా, వస్తుందో లేదో. కొంచెం పైకి లేపు, ఇంకొంచెం ఇంకొంచెం. రైట్, చదువుకోలేదా? వస్తుందమ్మా, వాయిస్ వస్తుందా? వచ్చాను వచ్చారా? అది ఆన్ అయిందా? మనం సరే, నీ ఫోన్ చూసుకుని చెక్ చేయి, ఛానల్లోకి వెళ్ళి వాయిస్ వస్తుందండి. దేవునికి ఒకసారి మనందరం కలిసి ఈ మాసంలో మనందరినీ కూడా ప్రవేశపెట్టినందుకు ఆయన దయగల, కృపగల, కనికరం కలిగిన హృదయాన్ని బట్టి దేవునికి మనం స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఈ నెలలో ఈ సంవత్సరంలో 8వ నెలలోకి మనం ప్రవేశించాం. ప్రతి నెలలో కూడా ఇలా ఉదయంనే ఆయన కలుసుకుని మనం ప్రారంభించటం నెలని, ప్రతిరోజు కూడా ఆయనను కలుసుకుని ఆయనతో గడిపి ఆ రోజును ప్రారంభించటం మనకెంతో ఆశీర్వాదకరం. నేను తరచూ మీకు చెప్తూ ఉంటాను కదా, పిండిలో మొదటి ముద్ద పరిశుద్ధమైనదైతే పిండి అంతయు కూడా పవిత్రంగానే ఉంటుంది కదా. కాబట్టి దినములో లేక నెలలో మొదటి దినం అది దేవునితో గడిపే ఓ పరిశుద్ధమైన అనుభవం అయితే మరి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందని గత ఆదివారం రోజు కూడా మనం మొదటి రోజును దేవుడు పరిశుద్ధపరిచి ఆశీర్వదించి ఆ తర్వాత మానవ జీవిత పనులను, బాధ్యతలను, తన ప్రయాణం అంతటినీ కూడా ప్రారంభించటం అనేది ఆశీర్వాదకరంగా దేవుడు నియమించిన ఆ మానవాళికి గొప్ప కట్టడే విశ్రాంతి దినమని. అది ఇజ్రాయేల్ దగ్గరకు వచ్చేసరికి ఒక ఆజ్ఞగా ఉంది, కానీ కొత్త నిబంధనలో అది ఎప్పుడు కూడా చేయాల్సిన ఒక దినమునకు మాత్రమే పరిమితము కానంత స్థాయిలో ఉందని మనం కొన్ని ఆదివారం ఉదయకాలపు మొదటి సందేశంలోను రెండో సందేశంలోను విన్నాం, జ్ఞాపకం కదా. అలాగే ఈ నెల కూడా దేవుడు తన మాట చొప్పున ఆశీర్వదించడానికి ఇలా మనం గడపడం దీవెనగా మార్చునుగాక. గత నెలలో మీరు విన్న వాగ్దానాన్ని కనుక జ్ఞాపకం చేసుకోగలిగితే బహుశా మీకు ఎంతమందికి దీవెనగా ఉందో నాకు తెలియదు, కానీ మరి మనం సాక్ష్యాలు చెప్పుకుని వాగ్దాన కొడుకులో బలపరుచుకునేటువంటి దేవుని మహింపరిచేటువంటి అనుభవాలు లేవు. కానీ నేను అయితే వాగ్దాన ఆ దీవెనని ఈ మాసంలో చాలా స్పష్టంగా అనుభవించగలిగాను. మరి ఎరుగకయే అబ్రహాము ప్రయాణం ప్రారంభించినప్పుడు అతనికి ఏం కావాలని ఆయనే చూసుకున్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయన సమకూర్చుకుంటాడు, ఆయన నడిపిస్తాడని చెప్పి నమ్మి వెళ్ళిన అబ్రహాముని దేవుడు ఎంతో ఘనపరిచాడని చెప్పాం అన్న. ఆ దేవుడి మీద భారం వేసి వెళ్ళాడు. మనం అంటే ఆయన చూసుకుంటాడులే అనుకున్నటువంటి ఆ హృదయమును, ఆ విశ్వాసమును నిలబెట్టి దేవుడు వీరి దేవుడు నేనని చెప్పించుకోవడానికి, అనిపించుకోవడానికి ఎంతగానో ఆయన సంతోషపడ్డాడు. కాబట్టి విశ్వాసమును ఘనపరచు దేవుడిగా ఉన్నాడని గత నెలలో మనం చూసాం. ఇలా ప్రతి నెలలో ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంటంటే, ఈ వాగ్దాన కూడికల విషయంలో కొంత తప్పైనటువంటి అభిప్రాయాలు, బోధనలు ఉన్నాయి. వాగ్దానాలు దేవుని కార్యాలు చేస్తాయని కాదు కాదు, వాగ్దానం అనేది మనల్ని ఎంతో ప్రోత్సహిస్తుంది, ధైర్యపరుస్తుంది. ఆ ప్రోత్సాహము, ధైర్యంతో మనం ముందుకు వెళ్ళడానికి దేవుడు కృప పొందేలా సిద్ధం చేస్తుంది. కాబట్టి మీరు దీన్ని సీరియస్గా తీసుకుని ఆ వాగ్దానాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళగలిగితే అది ఆశీర్వాదకరమైన అనుభవమేనని గుర్తించాలి. ఈ ఆగస్టు మాసం కొరకు ప్రభు మనకి అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీకు కలిగి ఉన్నది కొద్దిగా అయినను నేను అభివృద్ధి చేస్తాను. అంటే నీకున్న దానిని, మీరు వాగ్దానాన్ని గుర్తుపెట్టుకోండి, నీ దగ్గర ఉన్న దానిని బట్టి నేను ఆశీర్వదించి లేకపోతే అభివృద్ధిని కనపరుస్తాను ఈ మాసంలో. అర్థమవుతుంది? మన దగ్గర ఉన్న దానిని బట్టి దేవుడు దానిని వృద్ధిపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. అభివృద్ధిపరచు దేవుడు. నా మాటలు మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు మానవాళిని చేసినప్పుడు ఆయన మొదట పలికిన మాట ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి. వృద్ధి పొందడం అది ఏదైనాను దేవుని వలన మానవ జీవితంలో వృద్ధి కలిగించబడాలి, అభివృద్ధి చెందాలి అతడు అనేది దేవుని ఆలోచన, ఆశ. మనం దానియేలు గ్రంథంలో దేవుని రాజ్యం యొక్క లక్షణాలను గురించి స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఒక దర్శనాన్ని అక్కడ వివరించడం జరుగుతుంది. మహా గొప్ప ఒక విగ్రహం ఒకటి కనిపిస్తూ ఉంటది. అది రకరకాల లోహాలతో అది నిర్మితమైనట్లుగా అవగాహన చేసుకుంటాం. ఆ లోహాలను గూర్చినటువంటి మాటలు చెప్పినప్పుడు ఒక్కొక్క లోహము ఒక్కొక్క రాజ్య స్వభావము అంటాడు. ఒక్కొక్క లోహము, బంగారం వచ్చేసి బబులోనుకును, ఇత్తడి, రాగి, మట్టి, ఈ విధంగా పోల్చుకుంటూ వాటి వాటి స్వభావాలను, ఆ రాజ్య ఆ స్థితిగతులు అంటే దాని యొక్క పరిణామాలు ఎలా, ప్రభావము, దాని స్థానం ఎలాంటిది అనే వాటిని జ్ఞాపకం చేస్తూ సాదృశ్యంగా మాట్లాడుతూ, ఏ చేతి సహాయం ఒక చిన్న రాయి అది దేవుని రాజ్యము అంటాడు. ఆ చిన్న రాయి ఆ విగ్రహముతో ఉన్నటువంటి అంటే అన్ని రాజ్యాలను తుత్తునీలుగా చేసేసి అదేమైందంటే భూతలమంతా కూడా వ్యాపించింది, అంటే మహా గొప్పదయ్యింది అంటాడు. దేవునికి స్తోత్రం. ఇది యేసయ్య ద్వారా స్థాపించబడిన సంఘానికి లేక రాజ్యానికి ఉన్న సాదృశ్యం ఉన్నటువంటి ప్రవచన దర్శన రూపకమైన ప్రవచనం యొక్క స్వభావం యొక్క ప్రతిరూపం అది.
ఇప్పుడు దేవుని రాజ్యవాసులుగా దేవుని యందు విశ్వాసం ఉంచి మనం రక్షణ పొంది అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద కట్టబడుచున్న ఈ కట్టడం అనేది దేవుని సంఘం అయితే, దానిలో ఉన్న స్వభావము, దాని ధర్మము, దానికి ఉన్న లక్షణం ఏంటంటే అది మహాభివృద్ధి పొందడం అనేది దాని స్వభావం. దాని యొక్క అంటే రాజ్య స్వభావాలు ఉంటాయి. సివిక్స్ కనుక మనం చూస్తే రాజ్యానికి కొన్ని స్వభావాలు ఉంటాయి. అలా ఉన్నదే రాజ్యం. సంఘము అన్నప్పుడు కొన్ని స్వభావాలు ఉంటాయి. అది అలా ఉన్నప్పుడే సంఘం. ఆ స్వభావం ఏంటంటే అది వృద్ధి పొందడం. Praise the lord. దేవుని రాజ్య స్వభావం వృద్ధి పొందడం. మీరు బహుగా ఫలించి అభివృద్ధి పొందడం కొరకు నేను ప్రార్థన చేస్తున్నానని మనం యోహాను పత్రిక సువార్తలో యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థనలు మనం 17వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ మాసములో మన దేవుడు మనల్ని అభివృద్ధి పదములోనికి నడిపించబోతున్నాడు. ఆమేన్. మీరు కలిగి ఉన్నది, మనం కలిగి ఉన్నది కొంచెమే, చిన్నవే, కానీ అవి వృద్ధి చేయుటకు దేవుడు మనసు కలిగి ఉన్నాడు అంతే. మీరు రాసి పెట్టుకోండి. మీరు ఈ సందేశాన్ని బట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ మాసంలో మరలా మీరు వాగ్దాన కూడికకు మీరు మరలా వచ్చి ప్రభుని నాకు సెప్టెంబర్ మాసంలో ఎలా నడిపించబోతున్నావు ప్రభువా అని అడగడానికి కాదు, ప్రభువా ఈ ఆగస్టు మాసాన్ని ఎంత చక్కగా నడిపించావయ్యా అని స్తుతించడానికి పరిగెత్తుకొస్తారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి వాగ్దాన కూడికలో మనం గుర్తుపెట్టుకుందాం, మనం కలిగి ఉన్న దానిని దేవుడు అభివృద్ధి పరచడానికి మనస్సు కలవాడుగా ఉన్నాడు. సో అది ఆయన యొక్క రాజ్య ధర్మము లేక స్వభావము. ఈ అభివృద్ధి అనేది ఎలా మిళితమై ఉంది అంటే ఏ సమయాలలో మనం అభివృద్ధిలోనికి నడిపించబడడానికి ఆయన అవకాశము ఉంది అనే దానిని నేను మీకు కొన్ని మాటలని పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిగా మనము అభివృద్ధి పరచబడడానికి దేవుడు ఎలా అభివృద్ధి పరుస్తాడంటే మన చుట్టూ ఉన్నటువంటి బంధకాలను తెంచివేయడం ప్రారంభిస్తాడు. మన చుట్టూ ఉన్న బంధకాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యపు లక్షణాల గురించి ప్రభు మాట్లాడుతూ మొదటిగా మనందరికీ పరిచయమైందే, మీకు రెఫరెన్సెస్ చూపిస్తూ మిమ్మల్ని సమయాన్ని హననం అంటారే పోగొట్టడం నాకు ఇష్టం లేదు, త్వరగా పంపించాలనే ప్రయత్నంలోనే చెప్తున్నాను, గమనించండి. దేవుని రాజ్యపు యొక్క లక్షణాల గురించి చెప్తూ విత్తువాని ఉపమానాన్ని ప్రభు జ్ఞాపకం చేశారు. ఒక వ్యవసాయదారుడు విత్తనాలు వేసుకుంటూ వెళ్తుంటాడు. ఇది దేవుని రాజ్య సంబంధమైనటువంటి సువార్త గురించి మాట్లాడుతున్నానని చెప్పి ఆ విత్తనాలు వేసినప్పుడు కొన్ని ఎక్కడ పడుతుంటాయంటే ముళ్ళ పొదలలో, రాతి నేల మీద, రకరకాల ప్లేస్లో పడతాయి. మరి ముళ్ళ పొదలలో పడింది ఏమిటంటే అది అభివృద్ధి చెందాలనుకుంటూ ఉంటుంది, కానీ మరి ఆ ముళ్ళు ఏం చేస్తాయట, దాన్ని అభివృద్ధి చెందనివ్వవు. అంటే మనల్ని దేవుడు అభివృద్ధి పరచాలి. అది ఆత్మీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆనందం విషయంలో కావచ్చు, సంఖ్యపరంగా కావచ్చు, ఏదైనా అభివృద్ధి పరచబడాలని ప్రభు కోరుకుంటే సాతానుడు కూడా మన నాశనాన్ని కోరుకుంటాడు. ఆ వారి అభివృద్ధి చెందకుండా ఏదెను తోటలో దేవుడు వీరిని అభివృద్ధి పరచాలి దైవికంగా అన్ని విషయాలు అనుకున్నాడు కదా అని వాడు శాపములోకి నడిపించి కొన్ని ముళ్ళ పొదలను, గచ్చ పొదలను అవి కలగడానికి అతను మానవ జీవితాన్ని తమంతట తామే పాడు చేసుకునేలాగా ప్రేరేపించాడు. మీకు అర్థమవుతుంది కదా? ఆదికాండము 2వ అధ్యాయంలోనేమో దేవుడు అభివృద్ధి పరచమని కోరుకున్నాడు. మనం 1వ అధ్యాయం 27 వచనంలోను 2వ అధ్యాయంలో అభివృద్ధి పదంలో చూస్తాం మానవ జీవితాన్ని. మనం 3వ అధ్యాయంలోకి వచ్చేసరికి భూమి ఫలించదు, ముళ్ళ పొదలు గచ్చి పొదలు అది మొలిపిస్తుంది, నువ్వు ప్రయాసతోనే దుఃఖంతోనే గడుపుతావు అని అంటాడు. ఈ స్థితికి కారణం ఏమిటంటే అపవాది, సాతానుడు. అవిధేయతతో మనుషుడు జీవించేలాగా, తినవద్దని ఫలాన్ని తినడానికి ప్రేరేపించబడేలాగా, తినవద్దని ఫలాన్ని తినిపించడానికి ప్రేరేపించబడే మనుషులను పక్కన నిలిపేలాగా ప్రయత్నాలు చేశాడు అని మనకు తెలుసు. అమ్మా జ్ఞాపకం వస్తుందా నేను చెప్పిందంతా కూడా? సో ఇలా అభివృద్ధి పదంలోనికి మానవ జీవితం వెళ్లకుండా చేసింది ఎవరంటే అపవాది. ఇప్పుడు అవే ముళ్ళ పొదలు గచ్చి పొదలుగా మానవుని ప్రయాసను వృద్ధిలోకి రాకుండా చేస్తుంది. ప్రభు అంటున్నాడు, ఆ ముళ్ళ పొదలను గచ్చ పొదలను లేక నీవు నేను అభివృద్ధి చెందకుండా ఉన్నటువంటి ఆ యొక్క ఆటంకములను లేక బంధకములను తెంచివేయువాడుగా ప్రభు మన పక్షముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆగస్టు నెల అంటేనే స్వాతంత్ర్యానికి గుర్తు, ఇండిపెండెన్స్ డే కదా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఆగస్టులో అయినా జెనీ, వెరీ గుడ్. సో మనకి కూడా అభివృద్ధికి ఆటంకముగా ఉన్న అవరోధములన్నీ తెంచడానికి దేవుడు ఈ మాసమునందు ప్రతి విషయములో బంధకాల నుంచి విడిపించునుగాక. ఆమేన్. లోతు అతనికి చాలా అడ్డుగా ఉండేవాడు అభివృద్ధి చెందకుండా అబ్రహాం గారికి విశ్వాస విషయంలో. ఈ లోతుకున్నదంతా భూ సంబంధమైన మనసు, ఈ లోతుకున్నదంతా కూడా కరువు వస్తే ఏమైపోతుంది, లేకపోతే మనుషులు ఏం చెప్తే, మన పశువులు ఎన్ని ఉన్నాయి, ఈ విధమైనటువంటి బంధకంగా లోతున్నాడు. అంటే భక్తిపరుడేం కాదు, దేవుని యందు విశ్వాసం ఉన్నవాడేం కాదు, అవి లేకుండా విశ్వాసం ఉన్న వాళ్ళతో ప్రయాణం చేస్తుంటాడు. మనం కూడా విశ్వాసంతో పక్కనుంటే మన శరీరము ఈ లోకం మనతో ప్రయాణం చేస్తుంది. వాటికి విశ్వాసం ఉండదు, భక్తి ఉండదు. ఆత్మసిద్ధమే కానీ ప్రభు శరీరం లోకము మనకు విరోధం కదా, ఇది మనతో పాటు ప్రయాణం చేస్తుంది మనం ఎంత భక్తిగా ఉన్నా. వాటి నుంచి మనల్ని వేరు చేయడానికి దేవుడు ఏం చేస్తుంటాడంటే ఆ బంధకాలలో నుంచి మనల్ని పక్క తీసుకొస్తాడు. ఎప్పుడైతే బంధకాలు తెగిపోతుంటాయో మనలో అభివృద్ధి అనేటువంటిది కనపడుతుంది. Praise the Lord. కింద హోల్ ఉంటే పైన మూత తీసి నువ్వు ట్యాప్ కింద పెడితే ఉపయోగం ఏముంటుంది అని ప్రభు గుర్తెరిగి, నీ చుట్టూ బంధకాలు ఉంటే నువ్వు అభివృద్ధి కోరుకున్నా, నేను అభివృద్ధి చెందించాలని ఆశపడినా కష్టం. కాబట్టి నీ అభివృద్ధి పదంలోనికి నడిపించడానికి నీ చుట్టూ ఉన్న నీ బంధకములను తెంచివేయటకు ఇష్టపడుతున్నాను. రెండవదిగా మనం ఎలా అభివృద్ధి చేస్తాడు అని మనం ఆలోచన చేయడం ప్రారంభించినట్టయితే యోహాను సువార్త 15వ అధ్యాయం అంటాడు కదా, మీరు నాయందును నేను మీ అందును నిలిచి ఉండడం వలన మీ ద్రాక్షవల్లి ఎలా అయితే ఆ తీగలు కలిసి ఉంటాయో, ఎంతగా కలిసి ఉంటుందో ఆ ద్రాక్ష చెట్టులో నుంచి వస్తున్న వల్లిలో నుంచి వస్తున్నటువంటి బలము, సామర్థ్యము, ఆ అనుభవాలు ఈ తీగలలోనికి ప్రవేశించి బహుగా అభివృద్ధి చెందినట్లు మీరును అభివృద్ధి చెందుతారు. సో మీరు నాతో ఉండడం అభివృద్ధికి మూలం. మసూదా ఏంటిదమ్మా? ఇది రెండవది ఏంటి? దేవునితో ఉండడం. దేవునితో ఉండడం అంటే దేవునితో గడపడం. ఏ విషయాలలో మనం వృద్ధి పొందుకుంటున్నామో, కావాలని ఆశపడుతున్నామో అది దేవుని పాదాల దగ్గర కూర్చుని అడగడం ద్వారానే వృద్ధి వస్తుంది. తూర్పు నుంచి అయినా, పడమటి నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా గాలికి వచ్చి మన జీవితాలు వృద్ధిపరచబడవు. హెచ్చు, that's mean హెచ్చు అంటాడు. అంటే డెవలప్ లేదా అభివృద్ధి తూర్పు పడమరల నుంచి మన దగ్గరికి రాదంట, యెహోవా యొద్ద నుంచే వస్తుందంట. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గర. నువ్వు మనము ఏ విషయంలో అభివృద్ధి చెందాలో ఆ విషయంలో అది ఏ విధమైనదైనా అభివృద్ధి అనేది ఏ కోణంలో కావాల్సి వచ్చినా ఆ విషయం బట్టి దేవుని యందు మనం నిలిచి ఉండడం, దేవుని యొక్క సన్నిధిలో గడపడం ద్వారా మాత్రమే మనలో వృద్ధి కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. ఇది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. దేవునితో గడపడం అనేది కేవలం అడగడానికి అవసరం కాదు, దేవుని స్తుతించడానికి, దేవుని మనసుకు వచ్చినప్పుడు ఆనందం అనిపించినప్పుడు ఆరాధించడానికి, దేవుని సన్నిధి దుఃఖం అనిపించినప్పుడు ఏడవడానికి, దేవుని సన్నిధిలో ఆయన మాట వినాలన్నప్పుడు వాక్యం చదువుకోవడానికి, దేవుని కార్యాలను మనం గుర్తు చేసుకోవడానికి, ఉపవాసముని స్తుతించడానికి, ఈ విధంగా దేవునితో గడపడానికి ఒకటి అని మనం డిఫైన్ చేసి చెప్పలేం, డిక్లేర్ చేసి చెప్పలేం. దేవునితో గడపడం అనే సమయాన్ని స్పెండ్ చేయడం ద్వారా ఒక మనిషి జీవితంలో ఒక సూర్యరశ్మిని మొక్కలు తీసుకుని అలా వృద్ధి పొందుతాయో, నీతి సూర్యుని యొక్క ప్రభావమును బట్టి మానవ మనుగడలో అభివృద్ధి కనపడుతుంది. హల్లెలూయా. ఇది రెండవ విషయాన్ని మనం గుర్తు చేస్తాం. మూడవది, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథం, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు అని అంటది. చూద్దాం ఆ మాటని. సామెతలు 11:24 చూద్దామా?
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు.
సో నేనేం చెప్తున్నానంటే, ఇక్కడ మీరు మళ్ళా డబ్బులను లేకపోతే మీ దశభాగాలు ఇస్తే వృద్ధి పొందుతారనో ఇలాంటి నేను దుర్బోధలు అలాంటివి చేయను. ఎందుకంటే ఆజ్ఞలే మీకు దేవుని వాక్యమే చెప్తాను. మనం దాని గురించి మాట్లాడు దేవుని సన్నిధిలో అంటే మరి అవి ఏమి వద్దంటారా పాస్టర్ గారు, అది దుర్బోధ అని మీరు అనుకోవద్దు. నేను మీకు చెప్పాలనుకుంది అంటే, నా ఇంటెన్షన్ ఏంటంటే, అది దశమ భాగమే అయినా, అది కాలమే అయినా, అది దేవుని సన్నిధిలో మన సమర్పణ అయినా, ఏదైతే ప్రభుకి మనం సమర్పించుకుంటున్నామో మన అభివృద్ధి అనేది డిపెండింగ్ ఆన్ our dedication. మనము పరిశుద్ధత విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, లేకపోతే సమయ విషయంలో కానీ, ఏదైనా బేస్డ్ ఆన్ our dedication. మన యొక్క సమర్పణ మీద, తీర్మానము మీద దేవుడు మన అభివృద్ధిని నియమించి ఉంచారు. ఈ పాయింట్ నేను చెప్పాలనుకుంటుంది. అమ్మ మీకు అర్థమవుతుందా? అభివృద్ధి చూడండి, నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, నేను అప్పుడప్పుడు సరదాగా, ఇదేమి మళ్ళీ మళ్ళీ వాక్యాలు లేకుండా, 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000కు పంచి గంపలకి ఎత్తారు. ఇది అభివృద్ధి చేసిన విధానం. ఒకవేళ ఇమాజిన్ చేసుకోండి, 10 రొట్టెలు 4 చేపలు ఇస్తే 10,000 మందికి పంచి గంపలకి ఎత్తేవారేమో. అంటే ఇక్కడ ఏమవుతుంది? మన సమర్పణ మన అభివృద్ధిని నిర్ణయిస్తుంది అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. నువ్వు దేవునితో గడుపుతున్నది ఒక గంటే అనుకో, ఇప్పుడు వరకు ఇంకొక పావు గంట పెంచుదాం, అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది. మా అర్థమైందా? మనము ప్రయాసపడుతున్నది హేబెల్ లాగా శ్రేష్టమైనటువంటి బలిలో ఆ పశువుల్లో రక్త బలిగా ఒక పశువు, ఓ 2 పశువులు ఇద్దాం. పాత నిబంధనలో లేక మనసాక్షి కాలంలోనే హేబెల్ అలా ఇచ్చారు కదా, మనం ఒక 2 ఇద్దాం అంటే నేను ఆలోచించే విధానం చెప్తున్నా మీకు. మనము ఆదివారం వస్తున్నాం మందిరానికి, వెదజల్లుదాం ఇంకొంచెం, ఇంకొక రోజు దేవుని కొరకు బైబిల్ స్టడీ కూడా వద్దాం, ఆత్మకూడానికి కూడా వద్దాం. ఆత్మకూడానికి మనం ఆదివారం కూడా వస్తున్నాం, ఒకటి వద్దాం అని ఒక స్టెప్ తీసుకుందాం. వెదజల్లడం అంటే దేవుని దగ్గరికి సమర్పించుకోవడం, అది మనకు తిరిగి అభివృద్ధిని అందిస్తుంది. ఇది నేను చెప్పే పాయింట్. కాబట్టి కన్నీటితో విత్తనములు వేయుచు పోవువాడు ఇప్పటికేడు విత్తనాలు చేతి పట్టుకుని ఏడ్చుకుంటూ ప్రభు ఆశీర్వదించు ఆశీర్వదించు అని విత్తుకుంటూ పోవాడు. అలా విత్తుతూ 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 అలా వెళ్ళిపోయిన తర్వాత ఓ టైం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటే గుప్పుడు విత్తనాలు పట్టుకుని ఆ బ్యాగ్లో చల్లుతూ పోయిన వాడు, దీని విత్తింది ఒక గుప్పుడే, ఇదేంటి ఇంత పెద్ద పనలు వచ్చినాయని సంతోషముతో పనలను మోసుకుని వస్తుంటున్నాడంట. అందుకని అంటున్నాను, మనము దేవుని సన్నిధిలో ఇవ్వడం అనేది లేక సమర్పించుకోవడం అనేది తిరిగి మన సంతోషముతో ఆయనలో మనం గడపడానికి, మనకు దీవెనగా మారడానికి అది కారణమైన అనుభవమే. ఇప్పుడు ఎన్ని చూసాం? ఒకటి అవరోధాలను తొలగించడం, రెండోది ఏంటమ్మా దేవునితో గడపడం ఈ మాసం, మూడవదిగా దేవుని విషయంలో సమయం ఇవ్వడం, లేక ధనం ఇవ్వడం, లేక మన యొక్క దేహ విషయంలో అయినా, మన ఆలోచన మాటల విషయంలో అయినా, మన ప్రవర్తన విషయంలో అయినా ఒక సమర్పణ శాతాన్ని పెంచడం.
సమర్పణ పర్సంటేజ్ని పెంచడం. ఓకే, ఇది మన జీవితంలో అభివృద్ధికి కారణమవుతుంది. అభివృద్ధికి కారణమవుతుంది. మనకి తరచూ చాలా మంది సేవకులు చెప్పుకుంటారు, మొబైల్ ఫోన్లో ఉన్న వాళ్ళందరూ సెల్లో ఇది చూస్తూనే ఉంటుంటారు. ఏంటంటే కోల్గేట్ కంపెనీ అతను ఎలా ధనవంతుడయ్యాడు అని. అతను ఏదో చిన్న వ్యాపారం కోసం వాళ్ళ నాన్నగారు చిన్న డబ్బులు ఇస్తే ఒక కొంచెం డబ్బులు అలా వెళ్తూ ఉంటే, ఒక్కడికి వెళ్తున్నావు నాన్న, ఎక్కడికి వెళ్తున్నావురా అని అతను అడిగితే, ఆ పడవతో వాడు నది దాటేటప్పుడు, ఏం లేదు నేను చిన్న వ్యాపారం చేసి దూరదేశంలో ఎక్కడన్నా తిరిగి వద్దామని వెళ్తున్నాను తాతయ్య అంటే, అరే నువ్వు ఏదన్నా చేయగాని బాబు, నువ్వు దేవునికి దశంభాగం తీయడం మర్చిపోమాకురా, నీ రాబడిలో అది, దాని ద్వారా ప్రపంచంలో దేవుని సేవ పరలోకం నిర్ణయించిన భూమి మీద జరుగుతుంది, నువ్వు ఒక సాధన అనగానే అతను 2 రూపాయలు వచ్చిందంట లాభం ఆ నెలలో. ఎంత తీయాలి? 20 పైసలు తీయాలంట. అలా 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 అతను ఇప్పుడు ఎలా అయిపోయింది తెలుసా? 99% దేవునికి, 1% అతను తీసుకుంటే అతనికి ఎంత ఉందంటే ప్రపంచంలో ఎంత ఉందో అతనికే తెలియదు. నువ్వు ఎన్ని కంపెనీలు పేస్ట్లు వచ్చినా కోల్గేట్ తర్వాతే అది ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు, కానీ అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి సెట్ కాకపోవచ్చు, లేకపోతే ఇంకొకరు కూడా మనకు తెలియదు, కానీ అది మాత్రం నెంబర్ 1. సో అతను ఒక్కడే కాదు, నేనేమంటున్నా ఆ ధనం ఒక్కటే కాదు, మన సమర్పణ మన అభివృద్ధిలోనికి మనం వెళ్ళడానికి ఆధారమై ఉంటుంది, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 3 విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ అభివృద్ధిలోనికి వెళ్ళడానికి 3 సూత్రాలను మనం అత్యధికమైన అభివృద్ధిని చూడడానికి 3 సూత్రాలతో పాటుగా అబ్రహాంతో దేవుడు చెప్పిన నాలుగోది ఏంటంటే, అబ్రహాము నా సన్నిధిలో నీవు నిందారహితుడివై నడుచుకో. 17వ అధ్యాయం, నేను నిన్ను అత్యధిక అభివృద్ధిని చెందించబోతున్నాను. చదువుదాం ఆ మాటని, చదివేసి ముగించుకుందాం. మొదటి వచనమేనమ్మా.
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
అమ్మా నా సన్నిధిలో నడుస్తున్నావు. అప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నా అంటే మోర్ దెన్ ఒక 24 ఇయర్స్ నుంచి అనుకో అతను నడుస్తున్నాడు. పిలువబడినప్పుడు 75 ఇయర్స్ అతనికి, ఇప్పుడు 99 అట. అంటే ఇంచుమించు 24 సంవత్సరాల పాటు నడుస్తున్నాడు సన్నిధిలో. అబ్రహాము నువ్వు నా సన్నిధిలో నడుస్తున్నావు, ఓకే, నేను కాదనట్లేదు, నిందారహితుడివై కూడా నడుచుకో, ఇక నేను నిన్ను అభివృద్ధి చెందించబోతున్నాను. అది ప్రభు చెప్తుంది. అంటే అప్పుడు వరకు అబ్రహాంలో కూడా దేవుడు నింద వేయడానికి తగిన కొన్ని కారణాలు ఉన్నాయి. లోక విషయాలను బట్టి హాగర్ విషయంలో కొన్నిసార్లు, ఇష్మాయిల్ విషయంలో కొన్నిసార్లు, కరువు వచ్చిందని చెప్పి అబీమెలెకు దగ్గర కొన్నిసార్లు, ఐగుప్తుకు వెళ్ళినప్పుడు అబీమెలెకు తన భార్య విషయంలో కొన్నిసార్లు అనీతిపరుడుగా ఆ నింద వేయడానికి తగిన వాడుగా కనపడతా ఉంటాడు అబ్రహాం జీవితంలో. అంటే అబ్రహాం గురించి ప్లసెస్ కాదు, మైనస్లు కూడా కొన్ని ఉన్నాయి ప్రభు దృష్టికి. ఎందుకంటే ప్రభు దృష్టికి ఎవరు నీతిమంతులు కాదు కదా. సో అబ్రహాముతో అంటున్నాడు, నిందారహితుడివై నడుచుకో, నేను నిన్ను అభివృద్ధిలోనికి. కాబట్టి నింద మన మనస్సాక్షితో మనం పరిశీలన చేసుకోవాలి. చాలా మందికి ఉండే మనలోకే మానవ సహజ లక్షణం ఏంటంటే 10 మంది బాగుంది అనుకుంటారు, మనం బాగున్నాం అనుకుంటారు. మన మనస్సాక్షి ఏది చెప్తుంది కరెక్ట్ అన్న, మనస్సాక్షి ఏది చెప్తే ఆ దానికి తగ్గట్టుగా 10 మంది చెప్పిందని మనం బేస్ చేసుకోవాలి. మన మనస్సాక్షి నువ్వు తప్పు చేసే విషయంలో అంటే ఏమంటావు, తప్ప నేను చేసింది నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అంటే వాళ్ళు ఏమంటారు, నువ్వు అంత గట్టిగా అడిగితే మళ్ళీ ఏమైనా తప్పే అంటే నన్ను కొట్టిద్దేమో అని చెప్పి, కరెక్టే తప్పదులే నువ్వు చేసింది అంతే కదా, కరెక్టే లేమ్మా నీ గొడవ నాకు ఎందుకులే కరెక్టే అని అంటావు. నీ మనస్సాక్షి ఏం చెప్తుంది అప్పుడు? ఆ మనస్సాక్షిలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? ఆత్మను పొందాం కదా. ఇలా మనం దేవుని ఎదుట నిందారహితంగా, ఈ గొడవ ఎందుకులే నీ భర్త నిజమే చెప్పకపోవచ్చు, గొడవ ఎందుకులే ఆయనతో మనం నోరేసుకున్న పళ్ళని భార్య అబద్ధం చెప్పొచ్చు, బట్ మనం మాత్రం ఏం చేయాలి? మన మనస్సాక్షితో ఆలోచించుకుంటూ ప్రభువా నిందారహితంగా మీరు ఏదన్నా అంటే నేను ఇవే మన మనుషులైతే కాదు, మన మనస్సాక్షితో ప్రభుని ఎప్పుడు మనం వెంబడించేటప్పుడు నింద ఏదైనా ఉంటే ప్రభువే మనం చెప్తుంటాడు. నిందారహితంగా సన్నిధిలో మనం నడుస్తుండగా మన దేవుడు అభివృద్ధి పదంలోనికి నడిపించుటకై శక్తితో నింపిను ఆగస్టు మాసాన్ని మహిమార్థముగా ఆశీర్వదించి నడుపునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన మనం చేసుకుని సెలవు తీసుకుందాం. చిన్న ప్రార్థన చేయండి. ఈ 4 విషయాల యందు నా అభివృద్ధికి కాంక్షించు దేవుడవు తండ్రి, మీరు ఆశీర్వదించండి అని చిన్న ప్రార్థన చేసుకుని మనం ఇక్కడి నుంచి మనం బయలుదేరదాం. కరుణాకర్ అన్న చిన్న ప్రార్థన చేస్తాడు. ఈ మాసాన్ని మనకు అభివృద్ధి పదంలోకి నడిపించడానికి వాగ్దానాన్ని నెరవేర్చమని అన్న ప్రార్థన చేయించండి.
మీకు వేలాది స్తోత్రములు నాయన. స్తుతి స్తోత్రం ప్రభు. జూలై మాసం అంతా రెక్కల కింద కాచి కాపాడి ప్రభు, మరొక నూతన మాసంలోనికి మమ్మల్ని నడిపించినందుకు మీకు వేలాది స్తోత్రము నాయన. ఈ ఆగస్టు మాసంలో మొదటి దినము ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రము నాయన. మీ సన్నిధిలో నిందారహితులుగా ఉండి ప్రభు ఈ మాసం అంతా కాపాడుకుని కృపతో మీరు నింపమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రము నాయన. స్తుతి స్తోత్రం ప్రభు. వాగ్దానం అందరినీ మీరు నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రము నాయన. స్తుతి స్తోత్రం ప్రభు. మీరే కనికరించి సహాయం దయచేయండి. ఈ మాసం అంతా మీరు ఎక్కడికైనా భద్రపరిచి తగిన కృపతో నింపి అభిషేకంతో నింపి సహాయం దయచేయమని త్వరలో రానున్న నజరేయుడైన యేసు నామములో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సన్నిధి సహవాసం చేరిన మనకు సకల పరిశుద్ధులకు సంఘమంతటికి యేసయ్య రాకడ పర్యంత వరకు తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise God. మన అభివృద్ధి గాలికొచ్చి పడదు, మనం నడిచే ఈ 4 విషయాల మీద ఆధారపడి ఉంటుందని ప్రభు జ్ఞాపకం చేశాడు. వాటన్నిటితో మనం తృప్తిపరచునుగాక. ఈ మాసం నుంచే మనకు నవంబర్లో జరిగే ఉపవాస పండుగల గురించి గురి దర్శనం కలిగి అడుగులు వేయడం ప్రారంభిద్దాం. ఈ సంవత్సరంలో ప్రభు కార్యాలు ఎక్కువగా జరిగించాలని, మన ప్రయాసం దేవునికి మార్చాలని, అలాగే బలారాధనకు మీరు సిద్ధపడండి. అలాగే 7వ తేదీన వివాహ విషయంలో సిద్ధపడండి. ఇంకా ఇతర నియామక విషయాలన్నీ కూడా గ్రూప్లో మనం పంచుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. Praise Lord, praise. ఇది మన ఆత్మీయులు కూడా చేరవేయండి, స్టేటస్ పెడతారు లేకపోతే షేర్ చేస్తారు. ఈ మాసపు వాగ్దాన కూడికను ఇతరులకు కూడా అందించండి. దేవుడు మనం దీవించును గాక. ఇది ఎండుకొట్టం. మీరు కూడా నేర్చుకోవచ్చు కదా, ఎవరు రాకపోతే అన్నీ ఆడే చూసుకోవాలా? అది అయిపోయింది వెంటనే ఎండు కొట్టేయచ్చు కదా. ఏయ్ జడుచుకున్న జర్నీ.